హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ రజితాస్ కిచెన్ ఈరోజు వీడియో పన్నీర్ లవర్స్ కోసం ఇవాళ వీడియోలో నేను పాలక్ పన్నీర్ రెసిపీ రెస్టారెంట్కి ఏమాత్రం తీసుకోని విధంగా ఇంట్లోనే ఎంతో రుచిగా మరియు చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను పాలక్ అంటే స్పీనచ్ మనం చిన్నప్పుడు పప్పై షో కార్టూన్ చూసేవాళ్ళం కదా అందులో స్పీనచ్ తినంగానే అతనికి ఎంతో శక్తి వస్తుంది నిజంగానే పాలక్ హెల్త్కి ఎంతో మంచిది ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్స్ బటర్ వేసుకోవాలి బటర్ మెల్ట్ అయ్యాక పాన్ మొత్తం గా స్ప్రెడ్ చేసుకోవాలి ఇది కొంచెం వేడెక్కాక పన్నీర్ని వేసుకోవాలి ఇది నేను ఇంట్లో చేసుకున్నటువంటి పన్నీరు మీరు బయట కొన్న పన్నీర్ అయినా వేసుకోవచ్చు పన్నీర్ని ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు ఆల్రెడీ వీడియో చేశాను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూసేయండి పన్నీర్ వేసుకున్న తర్వాత స్పూన్తో కలపకూడదు జస్ట్ ప్యాన్తో ఇలాగా టోస్ట్ చేసుకోవడమే అంతేకాకుండా పన్నీర్ అనేది ఎక్కువసేపు వేపకూడదు అలా వేపడం వల్ల పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుంది జస్ట్ టూ మినిట్స్ అలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి అదే ప్యాన్లో కొద్దిగా బటర్ వేసుకొని రెండు కట్టల పాలకూరని శుభ్రంగా కడుక్కొని ప్యాన్లో వేసుకోవాలి పాలకూర ఉడికించడానికి నీళ్ళు పోయిన అవసరం లేదు ఆ ఆవితోనే పాలకూర అనేది ఉడికిపోతుంది అలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ విధంగా వాటర్ ఏం పోయకుండానే ఇలా ఉడికిపోతుంది మొత్తం పాలకూర ఈ విధంగా ఉడికిన తర్వాత పాలకూరని ఓ బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి అదే ప్యాన్ లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక నాలుగు ఆలిపకాయలు ఐదు లవంగాలు ఒక స్టార్ ఫ్లవర్ కొంచెం దాల్చిన చెక్క నాలుగు జీడిపప్పులు ఏడు ఎల్లిపాయ రెబ్బలు కొంచెం అల్లం ముక్క ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి అలాగే టమాటాను కూడా రెండు టమాటాలు తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు తొందరగా వేయడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి ఉల్లిపాయ టమాటా అనేది సాఫ్ట్గా అయ్యే వరకు పది నిమిషాలు ఉడికించుకోవాలి ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని చల్లారినివ్వాలి ఇందాక ఉడికించుకున్న పాలకూరని మిక్సీలో వేసుకోవాలి మనం ఇప్పుడు ఏపుకున్న ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత అదే మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ వేసుకోవాలి నేను ఇంట్లో చేసుకున్న వైట్ బటర్ వేసుకుంటున్నాను మీకు కావాలి అంటే ఎల్లో కలర్ బటర్ అయినా వేసుకోవచ్చు ఇది మెల్ట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర కొన్ని పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు ఇలా వేగిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పాలకూర ఉల్లిపాయ పేస్ట్ ని ప్యాన్లో వేసుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి అర స్పూన్ గరం మసాలా అర స్పూన్ కారం వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి ఆల్రెడీ మనం ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదా సాల్ట్ అందుకని ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది మీకు సరిపోకపోతే కనుక రుచి చూసుకొని ఒకసారి మళ్ళీ వేసుకోండి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అదే జార్లో కొన్ని వాటర్ పోసుకొని ప్యాన్లో వేసుకోవాలి ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి మనం స్టార్టింగ్లో వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా అవి వేసుకొని ఒకసారి లైట్గా కలుపుకోవడమే మరి ఎక్కువగా కలిపేస్తే పన్నీర్ ముక్కలు అనేది విడిపోతుంది అందుకే లైట్గా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి అంతే నోరూరించే పాలక్ పన్నీర్ రెడీ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే ఈ పాలక్ పన్నీర్ మీకు రోటీ చపాతి బటర్ నాన్ అలానే పుల్కాలోకి చాలా బాగుంటుంది ఇలా ఇంట్లోనే మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది మీకు హెల్త్కి కూడా చాలా మంచిది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి